బియ్యపిండి, sarvapindi పెట్టుకుంటాను.
హాయ్ అండి అందరికీ. ఈరోజు sarvapindi చేసుకుంటున్నాం ఇంట్లో మా స్టైల్లో. ఫస్ట్ టైం ఛానల్ చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.
sarvapindi.
సర్వపిండినా?
ఈ జీలకర్ర కొంచెం నలిసేయాలి, టేస్ట్ బాగుంటుంది. ధనియాలు కొంచెం ఇట్లా దంచేసి అందులో వేసుకుంటాను, బాగుంటుంది టేస్ట్. చాకి బాబా, ఈ చాకి నాకు వేగనే అయితే. దంచుకున్నా ఇది కూడా. పచ్చిమిర్చి కూడా దంచుకుంటాను, టేస్ట్ బాగుంటుంది. కారం పొడి కూడా వేసుకోవచ్చు, దీనిది వేరే టేస్ట్ ఉంటుంది. కారం పొడిది బాగా ఇట్లా ఉంటుంది, మిర్చితో చేసింది బాగుంటుంది. నేనైతే పచ్చిమిర్చి వేసుకొని నా స్టైల్లో వేసుకుంటున్నాను. ఫాస్టింగ్ కాబట్టి నాకు చేసుకోవాలనిపించింది. ఉల్లికాడలు ఉండే అది కూడా అయితే బాగుంటుంది. కడిగిన నేను ఫస్ట్ కడిగి పెట్టుకున్నా. కచ్చా పచ్చగా దంచుకొని వేసుకుంటాను. కారం పొడి ఆడబెట్టుకుని సాల్ట్ ఉల్లిగడ్డ తీసుకో.
మనకు సరిపడా కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కొంచెం ఇలాగా దంచుకోవాలి కచ్చపచ్చగా. నేనైతే ఇలా వేసుకున్నాను. ఫస్ట్ ఒక 10 మినిట్స్ ముందు నానబెట్టుకున్నాను పల్లీలను, శనగపప్పు. అవి ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఫస్ట్ ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా కలుపుకోవాలి. వాటర్ బాగా ఒకటేసారి పోసుకోవద్దు. నువ్వులండి, నువ్వులు ఇవన్నీ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి. ఇవన్నీ మిక్స్ అయ్యేలా మంచిగా కలుపుకోవాలి.
sarvapindi ఇట్లా కూడా వేసుకుంటారు, డీప్ ఫ్రై చేసుకుంటారు. కానీ ఆయిల్ మొత్తం ఆయిల్ అనే ఇక చేసుకోవడం. అట్లా మనకు ఆయిల్ ఫుడ్ మంచిది కాదు కదా, కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఇట్లా ఈ sarvapindi గిన్నెలకు ఒత్తుకుంటే అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల మంచిగా ఉడుకుతుంది పిండి అనేది. సిమ్మి మిన్నే ఉడకాలి, హైలో పెట్టుకోకూడదు.
వావ్,
కాలుతుంది, వేడిగా ఉంది. టేస్ట్ కూడా తిందురా. కూసో, మంచిగా ఉందా?
సూపర్గా వచ్చింది.
చాలా బాగుంది. అన్నీ పప్పు, శనగపప్పు, పల్లీలు, నువ్వులు ఇవన్నీ చాలా మంచిగా తగులుతున్నాయి, చాలా బాగుంది.
కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.
Okay, bye.